నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Thank you.
నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు.
Jesus. No, you didn't say anything. Okay, thanks.
Hey Ram, నువ్వైనా నన్ను మర్చిపోకుండా వచ్చావు.
Oh shit.
హే రామ్,
ఎలా మర్చిపోగలను? ఏంటి నిర్మల నువ్వు చేస్తున్నది?
నేను లెక్కటి లెక్కట్టి, ఆహా, గణేష్ తప్పులు లెక్కట్టి లెక్కట్టి, ఆ జాలీ డేస్ లెక్కట్టి లెక్కట్టి.
నిద్ర మాత్రం వేసుకుంటున్నావా? నీకు లెక్కలు కూడా వచ్చా? నీ లెక్కే కరెక్ట్ అయితే ఇంత దూరం వచ్చి ఉండేదే కాదు.
నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏయ్, ఇక్కడ సాల్ట్ అండ్ పెప్పర్ ఉందా?
ఏ వంట చేస్తావా? వద్దు, నేను బోల్డ్ తిన్నాను. అచ్చి, పెప్పరు
ఏంటి? నో, ఇది సాల్ట్. నువ్వు నిద్ర మాత్రం. Sorry sorry.
మాత్రలు.
అయ్యో, మూత కూడా పడిపోయింది. అయినా పర్వాలేదు, ఇది కొంచెం తాగమ్మా. ఇలా చూడు, చెప్తే వినాలి బేబీ.
నన్ను నన్ను చంపాలని చూస్తున్నాడు, చంపాలని చూస్తున్నా, చంపుతున్నాడు, నన్ను చంపుతున్నాడు.
No, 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 no. I'm, I'm, I'm trying to save you. I'm trying to save you.
వద్దు వద్దు, నేనే చేస్తాను. ఎంత పెద్ద మాత్రం,
మూత, ఈ మూత ఎక్కడా? అయ్యో,
ఎంత పెద్ద మాత్రం.
మూత పెద్దదే కానీ ఈ వ్యవహారం అంతా మాత్రలు కక్కడానికి. మాత్రలు ఎక్కడా? మాత్రలు ఎక్కడా? కక్కు, మాత్రలు కక్కి అమ్మా, మాత్రలు కక్కు. ఇక్కడ ఇక్కడ వద్దు వద్దు వద్దు. Come out, come out. What a lovely commode. It's made for you only. Come on, come on, come on. ఆహా,
అయ్యయ్యో, ఇవ్వు, నేను వాష్ చేసిస్తాను.
ఆత్మహత్యకు వచ్చావా? వాష్ చేయడానికి వచ్చావా? లేక వాంతి చేసుకోవడానికి వచ్చావా?
I'm sorry, I'm sorry.
సరే పర్వాలేదు. I forgive you, I forgive you. Okay, దీర్ఘాయుష్మాన్ భవ. అయ్యో లేమా, చెప్పేది వినులే. అయ్యో అయ్యో, స్పృహ తప్పోయావా?
లేదు,
ఏ పని పూర్తిగా చేయవా నువ్వు? లే తల్లే.
నేను తెల్లారాక లేస్తానులే, ప్లీజ్. నాకు నిద్ర ముంచుకొస్తుంది.
అయ్యయ్యో, వాంతి కదా రావాలి నీకు. పడుకున్న చోటన అలాగే డ్రైవిల్లా వాంతి చేసుకోమా.
ఛీ, నన్ను ముట్టుకోకు, నీ మీద వాంతైంది. ముందు డ్రై క్లీన్ చేసుకొనిరా, ఆ తర్వాత నన్ను లేపు, నేను బజ్జుంటాను. Good night.
బజ్జుంటావా? Good.
ఇలాగే నన్ను జోకొడుతూ ఒక కథ చెప్పురా.
కథ. ఒక ఊళ్ళో రామన్ ఒక చవట ఉన్నట్ట.
కామెడీ స్టోరీయా?
అవును, ఊరంతా నవ్వుతుంది. రూమ్ సర్వీస్ కాఫీ ఆర్డర్ చేశాను, అది తాగావనుకో తర్వాత.
మళ్ళీ వాంతి వస్తుంది.
No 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 no. Yeah, come in room service. The door is open.
హాయ్ my సరిగ్గా పడుకోమ్మా. Let me explain.
ఏం చేసావయ్యా? ఒకటే వాంతులు అవుతున్నాయి.
కాదు, ఇది ఏంటంటే
ఏ room service, where is the coffee?
no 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 you mistaken. ఇది ఈమెవరో తెలుసా? ఈమె నిర్మల. ఆవిడ
మైథిలి, అది కూడా మర్చిపోయారా?
యా లేదు లేదు, బాగా జ్ఞాపకం ఉంది. నేను క్లియర్గా చెప్తాను. ఈవిడ లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈవిడ నో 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 కాదు కాదు, ఇది ఆవు కాదు.
అవును, ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు.
నాకు అర్థం కాలేదు. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేనే
సరిగ్గానే అర్థం చేసుకున్నాను. తను వాంతులు చేసుకుంటుందే, దానికి ఎవరు కారణం?
దానికి నేనే కారణం.
అరే దుర్మార్గుడా, కడుపుకి నువ్వే కారణం అని ఒప్పుకుంటున్నావా?
కడుపా? ఈ దొంగ చెప్పనే లేదు.
అరే ఛీ, తన కడుపు గురించి చెప్తున్నాను.
ఎవరికి కడుపు?
నాకు కడుపు. కొంచెం నోరు మూసుకుంటావా? ఇలా చూడు, నేను మొదటి నెల నుంచి మొదటి మ్యాటర్ నుంచి వస్తాను.
అయ్యో,
ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ వల్ల నలభై మూడు నిద్ర మాత్రం మింగింది.
వాంతులు కూడా చేసుకున్నా.
లవ్ చేసిందే నలభై మూడు నిద్ర మత్తులు మింగేసిందంటే పెళ్లి చేసుకున్న నేను
ఉమ్మే ఉమ్మే ఉమ్మే, ఇది ఏమైనా చిక్లెటా? ఉమ్మే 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 ఉమ్మే, I love you. ఏమన్నా?
I hate you.
Oh thank God.
ఏంటి thanks అన్నావా?
కాదు కాదు కాదు, నువ్వు మాత్రలు ఉమ్మేసామని సంతోషంలో అన్నా.
ఏం మార్చావు?
నేనే మార్చలేదే.
డ్రెస్ మార్చావు, దాని మీద నేను వాంతులు కూడా చేసుకున్నా.
ఇదేమైనా న్యూస్ హెడ్లైన్స్? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను నా పళ్ళాన ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను, వెళ్ళిపోయి చూడు. అయ్యో నా ప్యాంట్
కానీ ఒక
కల్లి కమ్మ కల్లసి పాలి.
అనియా, అనియా,
ఇప్పుడు అను, ఆవిడున్నప్పుడు అని ఉండొచ్చుగా.
అనియా, ఎవరనియా అమ్మాయి?
ఆహా, ఆ మాత్రం అర్థమైంది, సంతోషం. నేను ఇప్పుడు వెళ్ళాలి, నా కర్మకాలి.
రామనియా, రామనియా.
మైథిలి, ఆ ఆయన స్వర్గస్థులు అయ్యారు. మైథిలి,
ఆ రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్. ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిమాలాడు. కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు. ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు. పాపం తాగి తాగి దేవదాస్లా తయారయ్యాడు.
ఏ రామ్, మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చితంగా ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ ఏ
ఏ ఎవడరా వీడు? నేను వాడు చెప్తే వీడు పది అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ
ఏ అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్.
ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకట, వింటూనే ఉన్నానుగా.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజారామ.
మంత్రాలు కాదురా, అంతకుముందేమో చెప్పావే, ఇన్విటేషన్.
ఏంటి ఇన్విటేషన్ లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వృధా ఖర్చు అంటారు?
ఒరే వెధవా, నేను ఇంతసేపు చెప్పుంది మైథిలి కాదురా, ఇంకొకటి.
అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలిని పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం?
ఇంత దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు?
అయ్యో రామ్,
ఏంటి
నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా.
మరి పెళ్లి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకర్తి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడి దయవల్ల మైథిలే కాకూడదా?
రామ్ పోరం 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 కుడిగారా
మొదలెట్టాడు రా, ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల. ఆరవోడ
అరవోడా
అరవోడా.
ఏయ్, అరమోడు గరమోడు అన్నారు, కొన్నుడు రాస్కల్.
ఏంట్రా కోనేది? అరవడు అంటే తప్పేంటి?
తప్పురా, తప్పు.
ఎందుకు తప్పు? అరవడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తూ ఉంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా
అర్రవోడా.
Thank you, thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టామనుకుంటున్నారా?
కరెక్ట్ రా, అరవడే.
ఏ డే రామ్, కరయരുത്, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
రాము
Thanks రా నాయర్.
ఎన్నా?
కారం చేత కళ్ళు తుడిచే.
అయ్యయ్యో, ఐస్లే ఐస్ పెడతా చాలు, ఐస్లే ఐస్ పెట్టు, ఐస్లే ఐస్ పెడతా చాలు. తిండి
ఐస్ కొడతానేంట్రా? పెద్ద కాశ్మీర్లో ఉన్నట్టు ఫీలింగ్.
Ice boys.
ఏ ఐస్ అన్నాడా?
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు. అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.
నేరుగా మైథిలి రూముకు పో, గట్టిగా కౌగులించుకో. ఆ తర్వాత అంతే, మనసులాయో?
ఈ మాత్రం తెలియకుండా పెళ్లి చేస్తున్నా. నేను వెళ్ళి ఆవిడ కౌలించుకున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చి తూ అని ఊహాన్ని మమ్మేస్తే.
అవన్నీ మర్చిపోయేలా కౌగిలించుకోవోయ్, తను నీలాగే.
నాలాగంటే ఫ్రెంచ్ బెడ్ పెట్టుందా?
జోకు. ఆరు నెలలు విడిగా ఉంది కదా, వెళ్ళు, నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది. గోవిందా గో
రాఘవేంద్ర.
ఏం లేదు ఏం లేదు, I'm all right.
ఏ జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
నాకు తెలుసురా, స్టడీ.
వాడు పడ్డు పడగడతాడా?
ఆ, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటే వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడుగుతావు? కడుపు చెడిపోయింది, బాత్రూమ్కి వెళ్తున్నా.
గట్టిగా అరవకండి, పిల్లాడు నిద్రపోతున్నాడు కదా.
నువ్వేం కంగారు పడుకో, నీ కొట్టేటప్పుడే వాడికి రెండు స్పూన్లు పోసాలే.
సరే సరే, లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి.
ఏంటి ఇంత తొందరగా వచ్చేసారు?
నేను వస్తానని ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూడక వస్తే వెళ్ళక తప్పదు, వెళ్తే రాక తప్పదు. షూ షూ, ఏం చేస్తున్నారు? నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా, నన్నెందుకు ఇష్యూ ఇష్యూ అంటున్నారు?
నేను రాకుండా ఉండి ఉంటే
ఆ నిద్రపోయేదాన్ని.
నిద్రపోకే వచ్చేసా. ఏమిటో గుద్దుతున్నావు? ఈవేళ మంచి స్పీడ్ లో ఉన్నట్టున్నావు.
ఏమండి, క్లియర్ అయిందా?
అంతా క్లియర్ అయింది. ఏమిటి నెట్టేస్తున్నావు?
నేనెక్కడ నెట్టేశానండి, తడుతున్నాను కదా.
ఏమిటండి నీకు మూడు చేతులు ఉన్నాయి, మెడ కింద ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి.
మందు కొట్టారు గనక మీకన్ని డబ్బులుగా ట్రిబులుగా కనిపిస్తున్నాయి.
అలాగా, నీ గెడ్డం చాలా ముద్దుగా ఉంది. నీకు గెడ్డం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మీ గడ్డం మీతోనే వస్తుంది.
సరే ఓకే, మరి మేసం
ఇంకెవడో ఉన్నాడు, తొందరగా లైట్ వేయండి.
అమ్మా నన్ను కొంచెం వదిలేయండి అమ్మా, వదిలేయండి.
పాపిష్టిదానా, ఏమిటి ఇది? ఒక రాత ఇద్దరు కృష్ణుల సినిమా ఒకే మంచం మీద చూపిస్తున్నావా?
ఏమండి, వీడి ముక్కు మొహం కూడా నాకు తెలియదు.
ముక్కు మొహం తెలియని వాడుతున్నా?
అయ్యో, అలా గట్టిగా మాట్లాడకండి.
ఏ పిల్లలు వేస్తాడనా? నేను అలాగే అరుస్తానే. నువ్వేంట్రా అసలు మొగుళ్ళు దర్జాగా పడుకున్నావు? లే.
ఈ పాటకి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఈవేళ మీ ఇద్దరంతూ తేల్చేస్తాను చూడు.
భాస్కర్, భాస్కర్, ఏమిటి గొడవ?
అసలు నన్ను
ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలండి? అసలు మొగుడు నేనుండగా ఇది రంకు మొండి పిలిపించుకుంది. చూడండి సార్, మొఖం దాచుకుంటున్నాడు.
నమస్తే.
పైగా నమస్కారం ఒకటి. నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా? నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను.
మీరా?
అవును సార్, మీకు ఈజీగానే ఉండొచ్చు, నాకుంటుందా? ఎంత చెడ్డ మొగుండి, మనసు చెడిపోయింది సార్.
మీ కడుపేగా చెడిపోయింది.
ఏంటండి కట్టుకున్న భార్యను అలా కొడతారు?
పెళ్లి కూడా చేసుకున్నావా?
నిన్ను ఒకసారి ఆ అమ్మాయిని అది కాదు సార్, చిన్న తప్పు జరిగిపోయిందండి.
చూసారా మీ అమ్మాయికి పెట్టేస్తాను. తప్పు కాక రైట్ అనుకుంటున్నావా? చూడండి సార్, వీడు ఒప్పుకున్నాడు కానీ ఒప్పుకోవట్లేదు.
కాదండి, మొదటి నుంచి చెప్తాను.
మొదటి నుంచి అంటే చాలా రోజులుగా జరుగుతుంది.
మొదలంటే ఆ మొదలు కాదండి.
వీడు ఏం చేద్దాం, పోలీసులు పట్టేద్దామా?
వద్దు.
మరి అలా వదిలేమంటావండి?
ఇంట్లోంచి తన్ని తరిమేయండి.
కరెక్ట్, తరిమేస్తే తనడం కుదరదు. నిన్ను షూ ఒకటి.
రామ్ పాదరక్షగల్
నెత్తి మీద పట్టుకొని పట్టాభిషేకం చేయి. పాదరక్ష గల్ అంట. ఇది ఏం గల్?
షర్టు గల్. అయితే ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటుందిరా.
ఇక్క ఇప్పుడు ప్యాంటు వരും.
ప్యాంట్ వన్. ఏంట్రా ఇది? లోపల రామున్నాడు రా.
డోర్ ఓపెన్ చేయరా.
మెల్లిగా మెల్లిగా, చెయ్యి ఫ్రీగా లేదు, గుద్ది తెరు. ఓకే. వీడి తలతో కాదురా. ఓ సారీ సారీ.
చెదిరింది.
పడుకో పడుకో.
తల తగిలింది, ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే తల పగలేదోయ్. కుడివైపు కుడివైపు.
ఎడమైతే పొరపాటు లేదు.
పెద్ద దేవదాసు, రేపు ఎంత ముఖ్యమైన రోజు, అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది.
ఎన్నడా ముఖ్యమైన రోజు?
ఇష్ట పెద్ద ఫ్లాట్లు ఒక్కడనే వదిలేసి వెళ్ళింది కాదురా, అది ఈ రోజు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో వదిలేసింది.
ఎప్పుడు వదిలి ఇప్పుడు ఎందుకు పట్టున్నారా?
పట్టుకో పట్టుకో. Eight seven six.
ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నావు?
ఫోర్ Three
రాకెట్ వదులుతాడా ఏమిటి?
Ram's birthday.
One zero. Many more
Mythili, Mythili ఇప్పుడే కల్లోకి వచ్చిందిరా, పంపించేయగలరా మళ్ళీ?
బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడా?
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా, బర్త్డే కనుక ఈ యొక్క రోజైనా వీడు జీలి జులిని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా, నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు, అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటల్ని డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు wonderful birthday gift మన రెంకసాని మరకదవల్లి అలియాస్
హలో.
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మేండా?
మీ అందరినీ మర్చిపోగలనా Nair?
Thank you thank you. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
వాటర్ లో.
నువ్వు కోటర్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి, ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుదాం, the same hotel.
Oh
Chamundi, Chamundi.
ఏంరి?
Phone తెగి.
Hello, three five four one eight five four. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ
ఇటు చూస్తావేంటి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు, మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్గా వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా. అది నాకు వచ్చింది.
తెలుసు కదా.
ఎలా తెలుసు?
రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు. జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో
హలో, కింద పెట్టవే ఫోన్.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే.
ఏంటి మీరు
పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా. ఇక్కడ చెప్పాను, ఇక్కడ
నేను ఫోన్ అనుకుని వాళ్ళని తిట్టాను వింటాను. సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్ లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్తో మాట్లాడాలి.
ఓ అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిങ്ങളോട് സംസാരിക്കണമെന്ന്.
ఎందుకు? మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు అంతేకా.
అది మీకెలా తెలుసు?
ఆల్రెడీ మాట్లాడిందేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్ తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.
నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక్క నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్ కి ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి, అబ్బా, నేను భయపడిపోయాను. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ గా లేడే ప్లంబర్లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు
హార్ట్ ప్రాబ్లం కు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు?
ఎంత?
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
നിങ്ങൾ എന്തിനാ టెన్షన్ ఉందా?
అల్లద పిన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు.
అవును,
ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి వెళ్ళొచ్చుగా.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.